మీ బ్లౌజ్ మీరే కట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈజీగా కట్ చేసుకోండి. చాలా మీ ఆది బ్లౌజు కరెక్ట్గా ఉంటే చాలు, ఆ బ్లౌజ్తో మీరు బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఆది బ్లౌజ్తో బ్యాక్ పార్ట్ పార్ట్ వన్లో చెప్పిన, హ్యాండ్స్ పార్ట్ టూలో చెప్పిన, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇది ఇది కూడా ఆది బ్లౌజ్తో ఎలా సింపుల్గా కట్ చేసుకోవాలో చూడండి. మీ బ్లౌజ్ మాత్రం ఇంకా వేరే మెజర్మెంట్ మనకి అంటే టేప్ అని వేరే ఏది అవసరం లేదు. మన బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే చెప్పినా అండి, చాలా సింపుల్గా ఈజీగా చెప్పిన. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చెప్తున్నా చూడండి. అయితే ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ను ఇక్కడ హ్యాండ్స్ మూల ఉంటుంది కదా, ఆ మూలకు వేసుకోండి. షోల్డర్ అనేది అక్కడ పెడితే మనకు క్రాస్ అనేది వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మీకు ఇదిగోండి, మీకు బాగా అబ్జర్వ్ చేయండి ఎలా వేసుకోవాలను. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ గీస్తున్నా. ఇది చంక పార్ట్ అండి. చంక పార్ట్ కూడా చూడండి, హ్యాండ్ సైడే క్రాస్గా వచ్చింది, ఇలా రావాలి. ఇప్పుడు నెక్ నెక్ అనేది ఇటు సైడు రావాలి. నెక్ అంటే ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ గీస్తున్నా. బ్యాక్ పార్ట్ కదా, మనం అవుట్లైన్ అంతా పెట్టి గీసుకోవాలన్నమాట. అర్థమైంది కదా ఇప్పుడు ఎలా పెట్టినో దీన్ని క్రాస్ వస్తుంది మనకు. ఇప్పుడు దీన్ని తీసేయండి. తీసేసి మీరు మాత్రం ఇది కరెక్ట్గా అంటే మీ బ్లౌజ్ ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్న తీసుకొని ఇలా మెజర్మెంట్ చేసుకుంటే వస్తుంది. ఫస్ట్ అయితే మీరు కటింగ్ నేర్చుకునేవాలి అనుకునే వాళ్ళు ఒక లైనింగ్ తీసుకొని కటింగ్ ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది మీకు వస్తుందా రాదా, మేము కట్ చేయగలుగుతామా లేదా అని మీకే అర్థమవుతుంది. ఇప్పుడు అయితే మనకు ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఉక్సుల సైడ్ తీసుకోవాలి గుర్తులు పెట్టుకోనికే. కాజా సైడ్ తీసుకోకండి, ఉక్సుల సైడే తీసుకోండి. ఇక్కడ మనము లోపల సైడ్కు షోల్డర్ లోపలికి ఇదిగోండి ఒక లైన్ గీసిన, అది ఏంటంటే కుట్లలోకి అనమాట. మనకు బ్యాక్ పార్ట్లో కూడా ఇలా వస్తుందన్నమాట, అందుకే ఫ్రంట్లో కూడా ఇలా లోపల సైడ్కు ఒక లైన్ గీసిన. ఇప్పుడు ఆ లోపల సైడ్ లైన్ మీదనే ఈ షోల్డర్ పెట్టండి, అది మళ్ళీ పైకి కిందికి పెట్టకండి. ఆ షోల్డర్ మీదనే ఆ లోపల లైన్ మీద షోల్డర్ పెట్టిరు కదా. ఇక్కడ నెక్ అనేది చూడండి, ఈ నెక్ కూడా మనకి ఈ లైన్ లోపలికే ఉండాలి. అంటే బ్యాక్ నెక్ ఉంది కదా, దాని లోపలికి ఉండేటట్లు చూసుకోండి. ఇదిగోండి ఇలా ఉక్సు కాజా కూడా ఆ లైన్ లోపలి, ఉక్సు కూడా ఆ లైన్ లోపలికే ఉండాలి. ఇక్కడ మనకు బ్యాక్ నెక్ కిందికి ఉంటుంది, ఫ్రంట్ పైకి ఉంటుంది. అయితే బ్యాక్ నెక్ నుంచి ఇలా పైకి ఒక లైన్ గీయండి. గీసి ఇప్పుడు ఈ ఈ లైన్ మీద మనము ఫ్రంట్ గుర్తు పెట్టుకోవాలి. కరెక్ట్ నెక్ దగ్గర పెట్టి పెట్టినాం కదా, దాని పైకి ఒక గుర్తు పెట్టుకోండి. అది కుట్లలోకం, కుట్లలోకి అనమాట. ఒక లైన్ గీయండి. గీసిన తర్వాత ఇలా రౌండ్ నెక్ గీసుకోండి. ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది కదా ఈజీగా. ఇప్పుడు బ్లౌజ్ని ఏం కదలకుండా ఇలాగే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ హుక్స్ అనేది మనకు లోపలదే, లోపల గుర్తు దగ్గరనే ఉండాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ దగ్గర ఒక మార్కు చేసుకుందాం. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, కరెక్ట్గా అక్కడ ఈ లైన్ మీదనే ఒక మార్కు చేసుకోండి. చేసిరు కదా. ఇప్పుడు అక్కడ నుండి నాలుగో హుక్స్ ఉంది కదా, ఆ నాలుగో హుక్స్కి ఒక మార్కు చేసుకోండి. ఎందుకు అంటే ఇంత గ్యాప్ మనకు దీంట్లో టక్స్ ఉంటుంది, ఈ షేప్ బెల్ట్లోకి క్లాత్ పోతుంది కుట్లలోకి, అందుకే ఇలా ఇంత గ్యాప్ తీసుకోవాలి మనం. అర్థమైంది కదా? నాలుగో హుక్స్ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షే ఈ షేప్ బెల్ట్ దగ్గర మనకు మెయిన్ డాట్ వస్తుంది అనమాట. ఆ మెయిన్ డాట్ దగ్గర ఇలా పట్టుకోండి. పట్టుకొని పైన షోల్డర్ ఉంది కదా, అక్కడ కూడా ఇలా మడవండి, మడిచి పట్టుకోండి. అది లోపల లైన్ మీదనే ఇలా పెట్టండి, మధ్యలోకి పెట్టాలి. షోల్డర్ మధ్యలోకి పెట్టి ఇలా స్ట్రేట్ లైన్ కిందికి చూసుకుంటే మనకు ఆ డాట్ ఎక్కడ పెట్టాలి అని తెలుస్తుంది మనకు. అలానే అటు సైడ్ కంప్లీట్గా అటు సైడ్ పెట్టకండి, ఇటు సైడ్ పెట్టకండి. ఆ పైన షోల్డర్ దగ్గర సమానంగా అయితే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ దాని దగ్గర పెట్టినాం, షేప్ బెల్ట్ దగ్గర పెట్టి మళ్ళీ దాని కింద పెట్టినాం కుట్ల కోసం. ఇప్పుడు ఈ నాలుగో హుక్స్ ఈ కుట్ల కోసం పెట్టినాం కదా, అది అక్కడికి లైన్ కలిపినాం మనం. అయితే ఇక్కడ మనకు చంక దగ్గర కూడా ఇదిగోండి ఇలా ఇది మనం డాట్ ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలి. మనకు నాలుగు అంటే ఫోర్త్ డాట్ కూడా ఉంది ఈ బ్లౌజ్కి అయితే. అయితే నేను ఇక్కడ నుంచి స్ట్రెయిట్ లైన్ గీసేస్తున్నాను అనమాట. ఇలా స్ట్రెయిట్ లైన్ గీయడం వల్ల మనకి ఫోర్త్ డాట్కు సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అనమాట మనకు. ఇంకా వేరే ఎక్కువ తక్కువ పైకి కిందికి గీయనవసరం లేదు. ఇప్పుడు చంకపాటు చూద్దాము. లోతు తీయాలి ముందుకి. అయితే ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇలా ఒక పా ఇదిగోండి ఒక హాఫ్ ఇంచు ఇలా ఆ రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ హాఫ్ ఇంచ్ ఇలా గీయండి. గీసి ఇక్కడ త్రీ ఫింగర్స్ అయితే నేను కుట్లలోకి పెట్టిన, మీకు బ్యాక్ పార్ట్ చూడండి అర్థమవుతుంది. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ సన్నగా దీనికి కలిపేసేయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే, పైనుంచి కూడా సన్నగా తీసుకుంటూ చిన్న చిన్నగా సన్నగా తీసుకుంటూ ఈ హాఫ్ ఇంచుకు ఇలా లోపలికి కలిపేసేయాలి. మనకు లోత్ అనేది వచ్చేస్తుందండి సింపుల్గా. చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. అసలు చాలా సింపుల్ కదా, అసలు మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకోవచ్చు. ఇలాగే నేను బ్యాక్ పార్ట్ కూడా చెప్పినా అండి, మీకు వేరే కొలత అవసరం లేదు. అసలు ఏది మీ కుట్టు, అసలు మీకు బ్లౌజ్ కుట్టు ఏడ ఉంటే ఎగ్జాక్ట్లీ అలాగే కుట్టు దగ్గర నుంచే చెప్పినా అండి నేను. చాలా ఇదైతే ఇంకా నేను గిరాకీ బ్లౌజ్ ఇది, ఇది అందులో ఇది పెద్ద సైజు బ్లౌజ్ అసలు. అయినా నేను మీకు ఇలా ఈజీగా కట్ చేసుకోవడం గురించి చెప్పినా చూడండి. మీరు ఇదిగోండి ఇలా రౌండ్ నెక్ అనేది ఇలా గీసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా నేర్చుకోండి. మీరు మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇలా కట్ చేసుకుంటూ రండి. మళ్ళీ మీరు ఇక్కడ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి లోపల లైన్ కట్ చేసారు, లోపల లైన్ కాదు బయటిదే పైదే కట్ చేయండి. కట్ చేసి ఇక్కడ చంక భాగానికి వచ్చేసరికి మాత్రం లోపలిది కట్ చేసుకోవాలి. చూడండి ఇదిగోండి ఇలా పైనుంచి సన్నగా వచ్చి ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్కి ఇలా రౌండ్ దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ ఇలా ఉండాలి. ఉండి మళ్ళీ ఆ కుట్ల దగ్గరికి మార్క్ చేసుకుని అక్కడికి వెళ్ళేసరికి షార్ప్గా వెళ్ళాలి.
ఇంతే అండి. చాలా అయితే ఇక్కడ మనకు మీకు డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని కూడా ఇప్పుడు చూపిస్తున్నా నేను. ఎంత హైట్ పెట్టుకోవాలి, ఎన్ని ఎంత దూరం పెట్టుకోవాలి అనేది కూడా చూపిస్తా చూడండి. అది కూడా సింపుల్గా చూపిస్తా మీకు. ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనం ఇక్కడ ఫస్టే గుర్తు పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి మూడు త్రీ ఫింగర్స్ అయితే పెట్టండి. పెట్టి దానికి మధ్యలో ఇలా ఒక ఫింగర్ హైట్ అయితే పెట్టండి. పెట్టేసి ఇలా ఒక అటు ఇటు ఇలా క్రాస్గా వి షేప్లో గీయండి. ఇప్పుడు మనము కుట్ల కోసం పైన ఎలాగో గుర్తు పెట్టుకున్నాం నెక్ దగ్గర, అక్కడి నుండి ఇలా ఈ కిందిది ఉక్సుల సైడ్ ఇలా మడవండి. మడిచి మధ్యలోకి ఇలా గుర్తొస్తుంది. అక్కడి నుండి కూడా ఫింగర్ని ఇలా పెట్టేసి దానంతా పెడితే సరిపోతుంది. అంతే, మనకు మెయిన్ డాట్ అయిపోయింది, ఉక్సులు కాజా సైడ్ కూడా అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఇదిగోండి ఇలా కొద్దిగా క్రాస్ తీయాలి అంతే, ఇక్కడ ఏం లేదు, కొద్దిగా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఒక బాక్స్ అయితే ఈ మూల దగ్గర గీసుకోండి. గీసుకొని ఇదిగోండి ఈ మూల కంటే కొద్దిగా అటు, అంతే, కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు ఈ డాట్ కూడా. ఇప్పుడు ఫోర్త్ డాట్, ఈ ఫోర్త్ డాట్కి ఇదిగోండి ఇక్కడ ఇలా పై సైడ్ ఎక్కువ క్లాత్ ఉండాలి, కింది సైడ్ తక్కువ క్లాత్ ఉండాలి. ఇది కొద్దిగా ఎక్కువ పొడుగు ఉండాలన్నమాట. ఇది అంతే అండి. చూడండి డాట్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చెప్పిన. అయితే మీరు గట్టిగా గీస్తే ఇంకా మీరు ఒకటే ఒకేసారి ఇంకొకటి కుడి సైడు ఎడమ సైడు రెండు డాట్స్ ఇలా పెట్టుకున్నారనుకోండి, రెండు సేమ్ వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.